హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వాతావరణ శాఖ అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పింది. గత కొద్ది రోజులుగా ఉక్కపోతతో విపరీతంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ మరొక శుభవార్త అయితే చెప్పింది. అదేవిధంగా ఏపీలో రైతులకు కూడా శుభవార్త చెప్పింది వాతావరణ శాఖ. ఇక రేపు సాయంత్రం నుంచి అయితే సో భారీగా వర్షాలు అయితే కురవనున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ముఖ్యంగా చూస్తే ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రాష్ట్రంలో మంగళవారం నుంచి అయితే కనుక భారీ వర్షాలు కురుస్తాయని వెదర్ డిపార్ట్మెంట్ అయితే తెలిపింది. ఏ ఏ ప్రాంతాల్లో ఈ భారీ వర్షాలు కురవబోతున్నాయని చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా, ప్రకాశం, నెల్లూరు, అనకాపల్లి, కోనసీమతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నుండి ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా ఏలూరు, నంద్యాల, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక కొన్ని రోజుల క్రితమే ఋతుపవనాలు అయితే గనక ఏపీలో ప్రవేశించినప్పటికీ కూడా వాతావరణ పరిస్థితులు అనుకూలించక ఋతుపవనాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అయితే విస్తరించలేదని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఇప్పుడు బంగాళాఖాతంలో, ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా ఇక ఋతుపవనాలు అయితే గనక ఏపీ రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించే అవకాశం ఉందని చెప్తున్నారు. దీని ప్రభావంతో ఇక రానున్న రోజుల్లో తేలికపాటి నుంచి కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక్కడ రేపటి రోజు వెదర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే సోమవారం నాడు తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అయితే కొన్ని ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉరుములతో కూడిన మెరుపులు లేదా పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే ఈదురుగాలులు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి రెండు చోట్ల తేలికపాటి లేదా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక మంగళవారం నుంచి అయితే కనుక పూర్తి స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.